ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల కింద చంద్రబాబు నాయుడు గారి కేసు మీద సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిలు రెండు రకాల అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఒక ఆయనేమో అది సక్రమమే అన్నారు, రెండో ఆయనేమో జడ్జి గారు గవర్నర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవచ్చు కదా అని అన్నారు. సో ఇప్పుడు నేను దాని మీద కామెంట్ చేయదలుచుకోలేదు, నాకు పెద్ద అయితే కాదు. ఇప్పుడు నేను బట్ ఏమిటంటే ఆ సెవెంటీన్ ఏ అనే దాని మీద నాకు నాకు ఉండేది, నాకు తోచింది చెప్తున్నా. అది చట్టం చేశారు కాబట్టి అసలు చట్టం అది చెయ్యొచ్చా? ఆ చట్టంలో ఏమంటున్నారంటే ఎవరినైతే అపాయింటింగ్ అథారిటీయే పర్మిషన్ ఇవ్వాలి అన్నారు. అపాయింటింగ్ అథారిటీ ముఖ్యమంత్రిని గవర్నర్ అంటారు. గవర్నరే కాకుండా కొంతమంది మిగిలిన వాళ్ళు కూడా అపాయింట్ చేస్తారు, ఎమ్మెల్సీలు ఎమ్మెల్సీలు లాంటి కొన్ని ఏవో పదవి ఉంటాయి. మరి వాళ్ళందరికీ కూడా వర్తిస్తుందేమో నాకు తెలియదు. ఈ కేసులో ముఖ్యమంత్రి అన్నారు కాబట్టి నేను అసలు అపాయింటింగ్ అథారిటీ గవర్నర్ ఎలా అవుతారు అనేది నా క్వశ్చన్. ఎందుకు నేను అంటున్నానంటే, ఎందుకు అవుతారంటే అసలు ఫస్ట్ మనకి గవర్నర్కి ఎన్ని పవర్స్ ఉన్నాయి, ఎన్ని పవర్స్ ఉన్నాయి అనేది మనందరికీ తెలుసు, చూస్తున్నాము. First point. రెండో పాయింట్, ఎలక్ట్ చేసుకునేది పబ్లిక్, ప్రజలు ఎన్నుకుంటారు. ఒక ఎమ్మెల్యేగా ఒక మనిషిని ఎన్నుకుంటారు, లేకపోతే ఒక ఏమంటారు ఆ రాష్ట్రానికి కావాల్సిన వంద మంది రెండు వందల మంది అంతమందిని ఎన్నుకుంటారు. ఎన్నుకున్నాక ఆ రెండు వందల మంది కలిసి ఒక నాయకుడిని ఎన్నుకుంటారు, అతనే ముఖ్యమంత్రి అవుతాడు. సో నా లెక్క ప్రకారం ప్రజలు ఎన్నుకున్నవాడు ముఖ్యమంత్రి అవుతాడు. అపాయింటింగ్ అథారిటీ గవర్నర్ ఎలా అవుతారు? అపాయింటింగ్ అథారిటీ ప్రజలు అవుతారని నా పాయింట్. ఎందుకు అవుతారంటే ఈ గవర్నర్ వ్యవస్థ అనేది అప్పట్లో ఏంటంటే బ్రిటిష్ ఇది ఉన్నప్పుడు వైస్రాయులు గవర్నర్లు అని వాళ్ళు పెట్టుకునేవారు. వాళ్ళకి పై నుంచి లండన్ నుంచి వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ అపాయింట్ చేసేవారు కాబట్టి వాళ్ళకి అధికారం ఉండేది. ఇప్పుడుండే వ్యవస్థలో ఈ గవర్నర్లు అనేవాళ్ళు నా లెక్కలో అయితే ఏంటంటే రాజకీయంగా ఖాళీగా ఉన్న పెద్దలను తీసుకొచ్చి ఏదో పదవి గౌరవ పదవులు ఇవ్వాలని చెప్పి ఇచ్చినట్టు ఇచ్చినట్టు ఇస్తున్నారు. వాళ్ళకి ఏం అధికారం ఉంటుంది? ఏ రకంగా నాకు తెలిసి ఏ అధికారం లేదు. పేరుకి first citizen of the state అవుతారు, కానీ వాళ్ళకి ఎన్ని హక్కులు ఉన్నాయి, ఏం చేయగలరు? మరి ఇంతవరకు చరిత్రలో ఎక్కడ చేయలేదు. ఒకసారి ఎన్టీ రామారావుని పడేశారు, ఈ మధ్యకాలంలో చాలా చేస్తున్నాను అనుకోండి కొన్ని కొన్ని. బట్ అవన్నీ ఇల్లీగల్ అని చెప్పి మనం కోర్టులకు వెళ్తున్నాము, తప్పు అంటున్నాము, చేయకూడదు అంటున్నాము, వాళ్ళకి హక్కు లేదు అంటున్నాం. సరే, అవన్నీ మళ్ళీ చర్చించాలంటే చాలా పెద్ద వ్యాస్ట్ సబ్జెక్ట్ అవుతుంది. ఇప్పుడు నా కన్ పాయింట్ ఏంటంటే సెవెంటీన్ ఏ దగ్గరికి వచ్చేటప్పటికి ప్రజలు ఎన్నుకునే ఎమ్మెల్యేలు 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 ఎన్నుకునే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ సెవెంటీన్ మళ్ళీ గవర్నర్ అనే వ్యక్తి ఎందుకు వస్తున్నాడు ఈ మధ్యలోకి?
ఈ గవర్నర్ పురుషుడైనా స్త్రీ అయినా ఎవరైనా కానీ గవర్నర్ అనే ఒక పదవి ఎందుకు దీంట్లో రావాలి అనేది నాకు చాలా అర్థం కాని విషయం. నేను తప్పు రైటో నాకు తెలియదు. నేను నమ్మేది ప్రజాస్వామ్యాన్ని. ప్రజాస్వామ్యం ప్రకారం అపాయింటింగ్ అథారిటీ అనేది ఏది ఉండదు, ఉండకూడదు. అపాయింటింగ్ అథారిటీ అని ఎందుకు ఉంది, అది ఎలా ఎలా దాన్ని ఈ చట్టం చేశారు, ఈ చట్టం చేసింది రైటా తప్ప అనేది నాకు ఒక క్వశ్చన్. దీని మీద ప్రజలు తెలిసిన వాళ్ళంతా చూసిన వాళ్ళు అభిప్రాయం చెప్తే సంతోషిస్తాను. Thank you, bye.